స్క్రీన్ మీద కొంచెం ఇట్లా రెండు టచ్లు డబల్ ట్యాప్ చేయండి. రెండు సార్లు ఇట్లా కొట్టండి ఫోన్, మీ ఫోన్ని లైక్ వస్తుంది. ఓల్డ్ మూవీ సాంగ్ పాడక్క. పాడతా. త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి లైవ్కి. అలాగే పక్కన స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తూ ఉండండి. అది చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా పక్కన సింబల్స్ ఉంటాయి కదా, అవి కూడా నొక్కుతుండండి. నొక్కడం వల్ల కూడా ఇంకా కొంతమందికి లైవ్ రీచ్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చెయ్యండి లైవ్కి. Allu Arjun movie old song పాడు అక్క. అల్లు అర్జున్ మూవీ ఏమున్నాయిరా, ఏమున్నాయో చెప్పు. Allu Arjun movie. Five members అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ అయితే చేయండి లైవ్కి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను జాంకాయ ఇస్తా. జాంకాయ ఎవరెవరు కావాలో వాళ్ళు లైక్ చేయండి. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎవరెవరికి జాంకాయ కావాలో వాళ్ళు చెప్పండి నాకు. లైక్ చేయండి జాంకాయ కావాల్సిన వాళ్ళు. లైక్ చేసిన వాళ్ళకి జాంకాయ పంపిస్తా. పాడతా పాడతా తిన్నాక పాడతా. హైడ్లో ఉండకండి, మెసేజ్ చెయ్యండి. హైడ్లో ఉంటే ఏం రాదండి. హైడ్లో మెసేజ్ చేస్తే లైవ్ అనేది కలకలలాడుతుంటుందండి. మెసేజ్ చేయండి. నైన్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి లైవ్కి ఫాస్ట్ ఫాస్ట్గా. మీరు మెసేజ్ చేయడం, మీరు లైక్, అలాగే లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇట్లా రెండు సార్లు ఫోన్ని ఇట్లా కొట్టండి. ఇగో ఇట్లా అట్లా కొడితే లైక్ వచ్చేస్తుంది అండి. ఆ లైక్ చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఒక సాంగ్ పాడుతున్నాను, పాడతాను. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని చెట్టు చేమ వాగుడు వాగు వంక ఆశీర్వదించాలి. లలలా లలా లలలా లలా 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 లలా. ఎన్నో నాకు రాదురా సాంగ్, వస్తలేదు. ఓకేనా? ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి లైవ్కి ఫాస్ట్గా. మెసేజ్లు అయితే వస్తలేవు. రాజ్ బాబాయ్ హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా బాబాయ్? ఎందుకు నవ్వుతున్నాయి బాబాయ్? సాంగ్ బాగా పాడలే కదా. తిన్నావా బాబాయ్? అవునా? ప్లీజ్ అండి, కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద రెండు సార్లు ఇట్లా కొట్టండి, లైక్ చేయండి లైవ్కి. లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. డిల్లు తమ్ముడు హాయ్ హాయ్.